హాయ్ యువర్స్, అందరూ బాగున్నారా? నేను రాసిన ఒక కథ, కథానిక పేరు వరమివ్వదు ఏ వధువు. ఈ కథ చాలామంది పురోహితులకి సంబంధించినది. వయసు మీద పడుతున్న పెళ్లి కాక ఒంటరిగా జీవనం సాగించలేక ఎంతోమంది పురోహితుల ఆవేదన్ని చిన్న చమత్కారపు కథ. కార్తికేయ, చరిత కౌముది బాగా పరిచయమున్న వ్యక్తులు. ఒకరోజు కార్తికేయ చరిత కౌముదికి ఫోన్ చేస్తాడు. చరిత కౌముది బిజీ వల్ల కార్తికేయ నుండి వచ్చిన ఫోన్ గమనించి ఉండదు. అరగంట గడిచాక చరిత కౌముది కార్తికేయ నుండి వచ్చిన మిస్డ్ కాల్ గమనిస్తుంది. వెంటనే ఫోన్ చేస్తుంది. చరిత కౌముది: హలో కార్తికేయ గారు, ఏంటి ఫోన్ చేశారు? ఏదో పని మీద పడి గమనించలేదు. కార్తికేయ: చరిత గారు, మీతో పర్సనల్గా మాట్లాడాలి. మీకు అభ్యంతరం లేకపోతే రేపు కలవగలరా? చరిత కౌముది: ఎందుకండి అంత మాట? తప్పకుండా కలుస్తాను. ఎక్కడికి రావాలి? కార్తికేయ ఎక్కడికి కలవాలని అనుకుంటున్నారో ఆ ప్లేసు చెబుతాడు. చరిత కౌముది తప్పకుండా వస్తాను అని కార్తికేయ గారు అని ఫోన్ పెట్టేస్తుంది. మరుసటి రోజు నేషనల్ పార్కులో కార్తికేయ కోసం చరిత కౌముది వెయిట్ చేస్తూ ఉంటుంది. కొంత సమయం గడిచాక చరిత కౌముది ఉన్న చోటికి తన బైక్ నుంచి వచ్చి ఆగుతాడు కార్తికేయ. చరిత గారు, వచ్చి చాలాసేపు అయిందా? చరిత కౌముది: అవునండి. కార్తికేయ గారు: సారీ, ఏమీ అనుకోకండి. చరిత కౌముది: పర్లేదులేండి, ఎప్పుడూ మా కోసం వెయిట్ చేస్తూ ఉంటారుగా మీ మగాళ్ళు. అప్పుడు మీరు ఎంత ఇరిటేట్ అవుతుంటారో అప్పుడప్పుడు మాకు కూడా తెలియాలిగా అని ఫక్కున నవ్వేస్తుంది. కార్తికేయ: చరిత గారు, మా మగాళ్ళ కష్టాలు మీ ఆడవాళ్లకు కూడా రాకూడదండి. చరిత కౌముది: మీ మగాళ్ళకి అంత కష్టం ఏమొచ్చిందండి? కార్తికేయ: ఏం చెప్పమంటారండి, ఒక అమ్మాయిని కలవాలంటే ఆ అమ్మాయి ట్రెడిషనల్గా రెడీ అయి ఉంటుందా లేక ఫ్యాషన్గా రెడీ అయి ఉంటుందా, తన హెయిర్ పోనీటైల్గా వేసుకొని ఉంటుందా లేక సాంప్రదాయంగా జడ వేసుకొని పువ్వులు పెట్టుకొని ఉంటుందా, మొహానికి బొట్టు ఉంటుందా లేక బొట్టే పెట్టుకోదా, బ్యాంగిల్స్ ఏ డ్రెస్సుకి మ్యాచింగ్లో ఉంటుంది, మేము వేసుకునే డ్రెస్ మ్యాచ్ అవుతుందా లేదా, డ్రెస్ మ్యాచ్ కాకపోయినా మాటలైనా మీకు మ్యాచ్ అయ్యేలా మాట్లాడతామా లేదా, ఇన్ని కష్టాలండి మా మగాళ్ళకి. కార్తికేయ మాటలు విని చరిత కౌముది కూర్చున్న చోటు నుండి లేచి పక్కకు వెళ్ళిపోతుంది. అప్పుడు కార్తికేయ మనసులో, కార్తికేయ: అరే ఏంటి అలా వెళ్ళిపోయింది, మన మగాళ్ళ కష్టాలు ఎక్కువగా ఏమైనా చెప్పానా? చీచీ, చాలా చాలా తక్కువగా చెప్పావురా కార్తికేయ అని తన మనసులో మాట్లాడుకుంటూ ఉంటే అంతలో చరిత కౌముది రెండు ice creams, cone ice cream తీసుకుని కార్తికేయ ముందు నిలబడి, చరిత కౌముది: మీ మగాళ్ళ కష్టాలు ఎలాగో తీర్చలేనండి. కానీ నా వంతు సహాయంగా ఈ కోన్ ఐస్ క్రీమ్ తీసుకొని మాత్రం ఇవ్వగలను అని చెబుతుంది. అప్పుడు కార్తికేయ చరిత కౌముది వైపు కోపంగా చూస్తాడు. చరిత కౌముది ఫక్కున నవ్వేస్తుంది. కార్తికేయ కూడా నవ్వుతాడు. ఐస్ క్రీమ్ తిన్న తర్వాత చరిత కౌముది కార్తికేయ వైపు చూస్తూ చరిత కౌముది: అరే, నేను గమనించలేదే, ఈరోజు చాలా హ్యాండ్సమ్గా కనిపిస్తున్నారు. మీ ఫేస్ అందంతో వెలిగిపోతోంది. ఏంటండి స్పెషల్? ఏదైనా సర్ప్రైజ్ ఏమైనా ఉందా? కార్తికేయ: చరిత గారు, I love you అండి. చరిత కౌముది: కార్తికేయ గారు, ప్రధాని మోడీ గారు 1000 నోటు రద్దు అన్నప్పుడు కూడా గుండె ఆగలేదండి. మీరు చెప్పిన ఈ మాటకి 2000 కొత్త నోటు చూసిన గుర్తులు కూడా మర్చిపోయేలా ఉన్నానండి. కార్తికేయ: చరిత గారు, నేనంటే మీకు ఇష్టం లేదా? చరిత కౌముది: ఇష్టం వేరు, మీ మీద నా మీద మీరు ఎక్స్ప్రెస్ చేసిన ప్రేమ వేరు. మీరంటే మా ఇంట్లో వారందరికీ కూడా ఒక నమ్మకం. మీరు చాలా మంచివారని, మిమ్మల్ని ఎప్పుడు కలవాలన్నా మా ఇంట్లో ఎవ్వరూ కూడా అడ్డు చెప్పలేనంత. మీరంటే ఎంత నమ్మకం ఉండాలి. ఒక పెళ్లి కాని అమ్మాయిని ఇలా పార్కులో కానీ ఎక్కడికైనా పంపాలంటే ఎంత నమ్మకం ఉండాలి మీ పైన మా వాళ్ళకి. కార్తికేయ: చరిత గారు, మీరు నా మాట దాటేస్తున్నారు. నా మాటకు మీరు సమాధానం చెప్పట్లేదు. చరిత కౌముది: కార్తికేయ గారు, చీకటి పడుతోంది, ఇంటికి వెళ్ళాలి. మనం మళ్ళీ కలుద్దాం. చరిత కౌముది తల వంచుకుని అక్కడి నుండి వెళ్ళిపోతుంటే చరిత కౌముది వైపు చూస్తూ ఉండిపోతాడు. కార్తికేయ తన ఇంటికి వెళ్ళినప్పటి నుంచి చరిత కౌముదికి ఫోన్ చేస్తూ ఉంటాడు. అతని నంబర్ని బ్లాక్ లిస్ట్లో పెట్టి ఉండడం వల్ల బిజీ టోన్ వస్తూ ఉంటుంది. 2 రోజులు కంటిన్యూగా బిజీ టోనే వస్తుంది. మూడవ రోజు మధ్యరాత్రి కార్తికేయ వాట్సాప్కి ఒక మెసేజ్ వస్తుంది. అది ఏంటంటే, చరిత కౌముది: కార్తికేయ గారు, I am very sorry. మీరు ఫోన్ చేసినా మెసేజ్ చేసినా ఎత్తకుండా ఉంటే ఆపేస్తారు అనుకున్నా. ఆపరని అర్థమయ్యింది. అందుకే ఈ మెసేజ్ పెడుతున్నాను. రేపు ఉదయం దేవాలయంలో కలుద్దాం. మరుసటి రోజు దేవాలయంలో కార్తికేయ చరిత కౌముది కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. కొంతసేపు అయ్యాక చరిత కౌముది వస్తుంది. మొదట దేవుణ్ణి దర్శనం చేసుకుని కార్తికేయ కూర్చున్న ఎదురుగా కూర్చుంటుంది. ఎంతసేపైనా చరిత కౌముది ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటే కార్తికేయ: ఎందుకండి అంత మౌనంగా ఉన్నారు? చరిత కౌముది: నేను మాట్లాడే ముందు ఒక విషయం అడుగుతాను, చెబుతారా? కార్తికేయ: అడగండి. చరిత కౌముది: గర్భగుడిలో దేవుడు మీకు ఎలా కనిపిస్తున్నారు?
కార్తికేయ: భయాన్ని పోగొట్టేవాడు, అభయాన్ని ఇచ్చేవాడు, పిలిచిన వెంటనే పలికేవాడు, నమస్కరిస్తే సమస్తం ఇచ్చేవాడు, అందరినీ సమానంగా చూసే గర్భగుడిలో ఉండే మా తల్లిదండ్రుల్లా కనిపిస్తున్నారు. చరితకౌముది: చూడండి, ఆ దేవుణ్ణి మీరు ఎంత అద్భుతంగా చూస్తున్నారో. మా అభిప్రాయం దానికి పూర్తి భిన్నంగా ఉంటుంది. మా లాంటి వాళ్ళు కష్టాలు వస్తేనే దేవుడు గుర్తుకు వస్తాడు. మా కోరికలు తీర్చమని వేడుకోవడానికే వస్తాం. అలా వచ్చిన మాకు ప్రశాంతత ఉండదు. మొదట మాకే అర్చన చెయ్యాలి, మాకే మొదట తీర్థం ఇవ్వాలి, మా అధికారంతో పూజలు చేయించుకుంటాం. అది మేము ఆ దేవుడిని చూసే కోణం. మీరు గర్భగుడిలో ఆ పరమాత్ముడిని సేవించేవారు. మేం దూరంగా చూసి తరించేవాళ్ళం. మన ఇద్దరి మధ్య కూడా అంత వ్యత్యాసం ఉంది. కార్తికేయ: మీరు చెప్పింది నిజమే. వ్యత్యాసం ఉండాలి, కాదనను. గర్భగుడిలో స్వామిని సేవించడానికి మాత్రమే మేము పనికి వస్తాము. పెళ్లి చేసుకోవడానికి మేము పనికిరాము. మమ్మల్ని గర్భగుడికే పరిమితం చేస్తున్నారు. చరితకౌముది: అలా ఎందుకు అనుకుంటారు? మీలాంటి వాళ్ళని పెళ్లి చేసుకోవాలంటే పూర్వజన్మ సుకృతం ఉండాలి. మీ వృత్తికి మించింది ఈ ప్రపంచంలో ఏదీ గొప్పది కాదు. కార్తికేయ: మా వృత్తి గురించి మీకు ఎంత గొప్ప అభిప్రాయం ఉందో, మా వాళ్ళలో ఇలాంటి సదాభిప్రాయం ఉండి ఉంటే వీధికి 10 మంది బ్రహ్మచారులు ఉండేవారు కాదు. అరిటాకు పచ్చగా ఉన్నప్పుడే అందులో భోజనం చేస్తే తృప్తి కలుగుతుంది. అదే ఎండిపోయిన ఆకులో భోజనం చేసినా ఒకటే, చేయకున్నా ఒకటే. చరితకౌముది: మీ వాళ్ళలో ఎంతో మంది అమ్మాయిలు ఉన్నారు కదండి? కార్తికేయ: ఉన్నారండి. కానీ మేము వాళ్ళకి ఇష్టం కాము. నేను ఒక అమ్మాయిని ఇష్టపడ్డానండి. ఆ అమ్మాయి తల్లిదండ్రులు కూడా నా మీద మంచి అభిప్రాయమే ఉంది. ఆ అమ్మాయి తండ్రి మా పౌరోహిత్య వృత్తి చేస్తుంటారు. ఎన్నోసార్లు మాట వరుసలో నా కూతుర్ని నీకే ఇచ్చి పెళ్లి చేస్తాను అనేవారు. వారి మాట మీద నాకు చాలా నమ్మకం ఉండేది. వాళ్ళ అమ్మాయి బెంగళూరులో ఉద్యోగం చేసేది. చాలా రోజుల తర్వాత తన కూతుర్ని పౌరోహిత్యం చేసేవారిని పెళ్లి చేసుకుంటావమ్మా అని అడిగితే అందుకు ఆ అమ్మాయి ఏ సమాధానం చెప్పిందో తెలుసా? చరితకౌముది: ఏం చెప్పిందండి? నాన్న, నువ్వు ఇన్ని రోజులు కష్టపడి అమ్మని కష్టపెట్టావు. ఇప్పుడు నేను కూడా మీలా కష్టపడమంటావా నాన్న అని అడిగిందండి. వాళ్ళ నాన్నగారు మా వృత్తి చేసేగా ఆ అమ్మాయిని ఉద్యోగం చేసే స్థాయికి తెచ్చారు. కానీ ఇప్పుడు మా వృత్తే ఆమెకు చిన్న చూపుగా కనిపించింది. ఇప్పుడు చెప్పండి, మమ్మల్ని ఏం చేయమంటారు? మా వాళ్ళలో కొంతమంది అమ్మాయిలు వరమివ్వని ఏ వధువు కూడా అనేలాగా మమ్మల్ని దూరం చేస్తున్నారు. వరమివ్వదు, వరమివ్వేలాగా కూడా చెయ్యదు. మమ్మల్ని దూరం చేసేలాగా చేస్తున్నారు. చరిత కౌముది: కార్తికేయ గారు, నేను మీకు ఒక చిన్న హెల్ప్ చేయమంటారా?
అని అడుగుతుంది. అప్పుడు కార్తికేయ, ఏం హెల్ప్ అండి? చరిత కౌముది, ఆ అమ్మాయితో నేను మాట్లాడతాను, నేను కన్విన్స్ చేస్తాను. ఆ మాట చరిత కౌముది అనేసరికి కార్తికేయ ఫక్కున నవ్వుతాడు. చరిత కౌముది, ఎందుకండి నవ్వుతున్నారు? కార్తికేయ, ఇంకేం చేయమంటారండి, కరువు ప్రాంతానికి వెళ్ళి పంటలు పండిస్తానంటే అన్నట్టుంది. చరిత కౌముది, ఒకసారి నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి. కార్తికేయ, మండుటి ఎండల్లో చెప్పులు లేకుండా నడిస్తే ఎండ విలువ తెలుస్తుంది. అలాగే మీరు ఆ అమ్మాయిని కలిస్తే మా విలువ ఆ అమ్మాయికి తెలుస్తుంది అని మీరు అనుకుంటున్నారు. కానివ్వండి, మీ ఇష్టం అని ఆ అమ్మాయి ఎక్కడ ఉంటుందో ఆ అమ్మాయి అడ్రస్తో పాటు తన ఫోన్ నంబరు కూడా ఇస్తాడు. చరిత కౌముది, మళ్ళీ కలుద్దామండి. కార్తికేయ, మంచిదండి. చరిత కౌముది అక్కడి నుండి వెళ్ళిపోతుంది. చరిత కౌముది ప్రణవికి ఫోన్ చేస్తుంది. చరిత కౌముది, హలో, ప్రణవి గారా? ప్రణవి, అవునండి, మీరెవరు? చరిత కౌముది, నా పేరు చరిత కౌముదండి. ప్రణవి, మీ గొంతు వింటుంటే ఎక్కడో విన్న గొంతులాగే ఉంది. చరిత కౌముది, నాకు కూడా అలాగే అనిపిస్తుంది. మీరు ఇంటర్ చదివింది నారాయణ కాలేజేనా? ప్రణవి, హా అవును. చరిత కౌముది, ఇంటర్లో మీ క్లోజ్ ఫ్రెండ్స్ పేర్లు చెప్పండి. ప్రణవి, నమ్రత, విద్య, చరిత కౌముది, వైష్ణవి, సిరివర్షిణి. చరిత కౌముది, మీరు చెప్పిన మూడో పేరు చరిత కౌముదినే మాట్లాడుతున్నా. ప్రణవి, హే చరిత, నువ్వా? ఎలా ఉన్నావే? ఎన్ని సంవత్సరాల తరువాత? చరిత కౌముది, హా అవును. ప్రణవి, మనం కలిసి చాలా సంవత్సరాలే గడిచిపోయింది. ఒకసారి ఇంటి రావచ్చుగా? చరిత కౌముది, అడ్రస్ చెప్పు, వీలు చూసుకుని ఫోన్ చేసి వస్తాను. ప్రణవి, తప్పకుండా రావాలి చరిత, మర్చిపోవద్దు. చరిత కౌముది, హా తప్పకుండా వస్తా అని చెప్పి చరిత కౌముది ఫోన్ కట్ చేస్తుంది. వెంటనే మళ్ళీ చరిత కౌముది ప్రణవికి ఫోన్ చేస్తుంది. ప్రణవి, చెప్పు చరిత. చరిత కౌముది, ప్రణవి, మనం ఇంట్లో మీట్ అయ్యేది వద్దు, వేరే చోట ఎక్కడైనా కలుద్దామా? ప్రణవి, షూర్, మనం ఎక్కడైనా కలుద్దాము, నువ్వే చెప్పు. చరిత కౌముది, మనం కాఫీ డేలో కలుద్దాం, నీకు ఓకేనా? ప్రణవి, నాకు ఓకే. మరుసటి రోజు ప్రణవి కాఫీ డేలో చరిత కౌముది కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. చరిత కౌముది వచ్చి ప్రణవి ముందు నిలబడుతుంది. ప్రణవి, చరిత. చరిత కౌముది, హా. ప్రణవి చరిత కౌముది ఆనందంతో ఇద్దరూ కౌగిలించుకుంటారు. తర్వాత ఇద్దరూ కుర్చీలో కూర్చుంటారు. ప్రణవి, చరిత ఎంత మారిపోయావే, నన్ను ఎలా గుర్తుపట్టావు? చరిత కౌముది, ఫేస్బుక్లో నీ ప్రొఫైల్ చూసి గుర్తుపట్టా. ప్రణవి, ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు? చరిత కౌముది, బాగున్నా, ఇక్కడే నర్సుగా వర్క్ చేస్తున్నా, నువ్వేం చేస్తున్నావు? ప్రణవి, మొన్నటి వరకు బెంగళూరులో జాబ్ చేసేదాన్ని, నచ్చగా రిజైన్ చేసి వచ్చేసా. చరిత కౌముది, ఎందుకు?
ప్రణవి: ఆ విషయాలు మళ్ళీ మాట్లాడుకుందాం. ఫస్ట్ కూల్ కాఫీ తాగుదామా? చరిత కౌముది: హా సరే అని తల ఊపుతుంది. కూల్ కాఫీ ఆర్డర్ చేస్తారు. సర్వర్ బాయ్ కూల్ కాఫీ తెచ్చిస్తాడు. ప్రణవి, చరిత కౌముది ఇద్దరూ కూల్ కాఫీ తాగుతూ ప్రణవి: చెప్పు, ఇంకేంటి విశేషాలు? చరిత కౌముది: బెంగళూరు నుండి జాబ్ మానేసి ఎందుకు వచ్చావ్? ప్రణవి: జాబ్ నచ్చలేదు. అందుకే రిజైన్ చేసి వచ్చేశాను. చరిత కౌముది: ప్రస్తుతానికి ఏం చేస్తున్నావ్? ప్రణవి: గవర్నమెంట్ జాబ్ కోసం వెయిట్ చేస్తున్నా. చరిత కౌముది: సరే, ఆంటీ అంకుల్ బాగున్నారా? ప్రపోజల్ ఏమైనా చూస్తున్నారా? ప్రణవి: బాగున్నారు. ప్రపోజల్ చూస్తున్నారు. కానీ నాకు నచ్చట్లేదు. నచ్చే మ్యాచెస్ దొరకట్లేదు. చరిత కౌముది: నీకు ఎలాంటి వారు కావాలి? ప్రణవి: గవర్నమెంట్ జాబు ఉన్నవాడు, అత్తామామలు అక్కా చెల్లెళ్ళు లేకుండా ఉంటే మంచిది నా అభిప్రాయం. చరిత కౌముది: సరే, మీ నాన్నగారు పురోహితుడే కదా? పురోహితుల మ్యాచెస్ చూడట్లేదా? ప్రణవి: పురోహితుల్ని మా నాన్న పెళ్లి చేసుకోమంటున్నాడు. కానీ నేనే వద్దన్నాను. చరిత కౌముది: ఎందుకని? ప్రణవి: ఎందుకని అడుగుతున్నావా చరిత? మా అమ్మ పడే ప్రతి కష్టం వెనుక ఒక పురోహితుడే ఉన్నట్టు నాకు అనిపిస్తుంది. అందుకే నాకు పురోహితుడిని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. చరిత కౌముది: సరే, నువ్వు చెప్పింది నిజమే. నాకు ఒకటి చెప్పు. నీవు ఉద్యోగం చేసేటప్పుడు ఎన్నో చీదరింపులు, ఎన్నో అవమానాలు, తిట్లు నీవు పడే దానివి కదా? మీ నాన్నగారు ఎప్పుడైనా అలాంటి అనుభవాన్ని ఎదుర్కొన్నారా? ప్రణవి: నువ్వు చెప్పేది నిజమే చరిత. కానీ నేను ఒక చదువుకున్న అమ్మాయిని. ఒక చదువులేని పురోహితుణ్ణి చేసుకుని రేపు నా సర్కిల్లో తనని ఎలా పరిచయం చేయగలను చెప్పు? చరిత కౌముది: నువ్వు ఆలోచిస్తుంది తప్పు ప్రణవి. మీ వాళ్ళలో బాగా చదువుకొని వృత్తి మీద గౌరవంతో పౌరోహిత్యం చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. మీ వృత్తిలో గౌరవం ఉంటుంది. ఆర్థికంగా ఆలోచించాల్సిన అవసరం ఉండదు. నాకు తెలిసిన ఒకతను ఉన్నాడు. మీ వాళ్ళే. నీకు అతన్ని చూపిస్తాను. నువ్వు అతనితో మాట్లాడు. తర్వాత నీ ఆలోచన చెప్పు. ప్రణవి: సరే చరిత, కుదిరితే ఒకసారి అతడిని ఇక్కడికి రమ్మని చెప్పు. చరిత కౌముది కార్తికేయకు ఫోన్ చేసి అడ్రస్ చెప్పి రమ్మని చెబుతుంది. కొద్దిసేపటి తర్వాత కార్తికేయ కాఫీ డే షాపుకు వస్తాడు. చరితను కలిసి ఇద్దరూ ప్రణవి దగ్గరికి వెళ్తారు. ప్రణవి ఆశ్చర్యకరమైన తన కళ్ళతో కార్తికేయను చూస్తూ చరితతో ఈ విధంగా అంటుంది చిన్నగా. చరిత, నాకు అంతకు ముందే ఇతని ఫోటో మా నాన్నగారు చూపించారు. చరిత కౌముది: అవునా? అయితే ఇంకేమి, మీరిద్దరూ మాట్లాడుకోండి అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ప్రణవి కార్తికేయ సంభాషణలు మొదలు అవుతుంది. ప్రణవికి అతనిపై నెమ్మదిగా ఇష్టం పెరుగుతుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ నాన్న.